దేవుని యొక్క ప్రియ బిడ్డలారా, యెషయా ద్వారా యెషయా ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క యాభై రెండవ వచనంలో మనకు సెలవిస్తున్న మాట, యెరూషలేమునందు పాడైయున్న స్థలములారా ఉత్సహించి ఏకముగా సంగీత గానము చేయుడి. చూడండి, మనము మనకు దేవుడు ఏమి మన జీవితంలో కలిగి ఉంచినాడో ఉపవాస ప్రార్థన దినములలో మొదటగా మనం ప్రభువును స్తుతించాలి. ఇప్పుడు మనము ప్రస్తుతం లెంట్ అనేటటువంటి రోజులలో ఉంటున్నాం. చాలామంది ప్రభువును ధ్యానం చేస్తూ ఉంటున్నారు. ప్రభువు వారి యొక్క సిలువ ధ్యానంలో అనగా మరి వారి యొక్క రక్షణార్థమైనటువంటి సిలువ ధ్యానములను వారు ధ్యానం చేసుకుంటున్నారు. కానీ ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటంటే, మనమట కృతజ్ఞత అనేది ప్రభుకు చెల్లించాలట. ఏ విషయంలో ఎందో పరిశుద్ధాత్మ దేవుడు లేమి లేకుండా ఏది మనకిస్తూ, మనకు శక్తినిస్తూ, మనకు ఆయన బలంనిస్తూ, మనకు కావలసినటువంటి ఆ యొక్క సమృద్ధినిస్తూ నడిపిస్తూ ఉంటున్నాడు. చూడండి, లోకంలో చూస్తే చిల్లర కూడా లేకుండా ఎంతోమంది వేదన పడుతూ ఉంటున్నారు. కనీస సౌకర్యాలు లేకుండా వారు వేదన పడుతున్నారు. ఆహారం లేకుండా, వస్త్రాలు లేకుండా వేదన పడుతూ ఉంటున్నారు. కానీ ప్రియ బిడ్డలారా, మనకంట దేవుడు సెలవిస్తున్న మాట, మనము ఏది పాడై ఉంటున్నదో, ఏది వేదనతో ఉంటున్నదో, ఏ హృదయము భారముతో ఇక్కడికి వచ్చిన వారు ఉన్నారో, మనం ప్రభుని మొదటిగా కొనియాడాలట, స్తుతించాలట, మనం కృతజ్ఞత చెప్పాలట. అయ్యా, ఈ భారముతో వచ్చాను, ఇది ఇంకెంతకాలము, ఈ వేదన ఎంతకాలం అని ప్రభు యొద్ద విచారణ చేస్తూ మరి ప్రభు ఇచ్చినటువంటి కృపలను బట్టి మనం కృతజ్ఞులమై మనం ముందుకు సాగాలట. ఎప్పుడు కృతజ్ఞులమై ప్రభు కొరకు ఉంటామో అప్పుడు ఆయన వాత్సల్యమును మనమందరం పొందుకునేటటువంటి బిడ్డలం ఉంటాం. హల్లెలూయా. ఆయన తన రాజ్యంలో కూడా ఒక గొప్ప బహుమానమును ఇచ్చేవాడుగా మన కొరకు ఉంటాడు. ఆయన యొక్క పని చేస్తే, ఆయన యొక్క మార్గంలో నడిచేటటువంటి వారికి దేవుడు ఎప్పుడు తోడై ఉంటాడు. కాబట్టి యెరూషలేము అని అంటే మనమే. యెరూషలేమునందు పాడై ఉన్నటువంటి స్థలంలో మన హృదయంలో ఏ వేదన ఉందో, ఏ చీకటి ఉందో, ఏ చింతతో నువ్వు ఇక్కడికి వచ్చినావో, ఏ భారముతో వచ్చావో, నువ్వు ఆ భారముతో ప్రభుకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తే ఆ భారంనంతా కూడా, ఆ చీకటిని, ఆ పాడైన స్థలంనంతని కూడా దేవుడు శుద్ధి చేస్తాడు. మీకు నెమ్మదిని, సమాధానం ఇస్తాడు. మీ ప్రాణంలో తెప్పరిల్లు చేస్తాడు. అలాగే మీకు ఏది అవసరత అక్కరతుందో అప్పుడు మనం ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన వింటాడు. ఎందుకంటే ఆయన స్తుతి స్తోత్రములకు ఆసీనుడైన దేవుడు. అందుకే హన్న తన దేవుని యొక్క సన్నిధానంలోనికి వచ్చి తన హృదయము అంతా కూడా కుమ్మరిస్తూ ఆత్మలో మత్తురాలై ప్రభువును స్తుతిస్తూ ఉంది, ప్రభువును మహిమపరుస్తూ ఆయన యొద్ద కనిపెడతా ఉంటున్న తాను తనంతా కూడా ప్రభువు సముఖంలో ఆయన పాదముల ఎదుట మూర్ఛిల్లినటువంటి స్థితిలో ఉందన్నమాట. ఆత్మలో మత్తురాలై మూలుగుతూ అన్య భాషలతోని ప్రభువును కొనియాడుతూ ప్రార్థన చేస్తున్నది. అంటే తన శరీరము, తన హృదయము రిక్తురాలుగా చేసుకొని ప్రభు సముఖంలో తను ఒక ఒక చేప అంటే చూడండి, ఒక పరుస్తున్నటువంటి ఆకాశము తన కన్నులు ఎదుట ఎట్లుంటుంది?
ఆకాశం మన హృదయమును ఒక దుప్పటి పరిచినట్టుగా మన యేసయ్య ఎదుట మన హృదయమును ఆకాశం వలె, ఆయన కన్నుల ఎదుట ఆకాశం ఎట్లున్నది అట్లా మన హృదయమును దుప్పటి వలె కుమ్మరించాలట. అట్లా తన ఆత్మను, తన హృదయమును, తన ఉన్నటువంటి ప్రతి ఆశలను, బాధలను అన్నింటినీ కూడా ప్రభు సముఖంలో ఆ బిడ్డ కుమ్మరిస్తూ ఉంటున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆలకిస్తూ ఉంటున్నాడు. యేసయ్యను స్తుతిస్తుంది, యేసయ్యను మహిమపరుస్తున్నది. అయ్యా, నువ్వు నాకు కుమారునిస్తే ఆ కుమారుని నీకు నీ సేవకు అప్పజెప్పుకుంటానని ఒక ఒడంబడిక ఆ ప్రార్థనలో ఉంటున్నదనమాట. బ్రతిమలాడుతూ ఆయన ఎదుట సాగిలపడుతూ, ఆయన ఎదుట సాష్టాంగ పడుతూ ఒడంబడిక చేసుకుంటుంది. నా కుమారుని ఇస్తే నా కుమారుని నీ సంఘంలో ఉంచుతానయ్యా, నీ ఇష్టం నీ చిత్తం వచ్చిన రీతిగా నువ్వు వాడుకో, నా మొదటి కుమారుని నీకు ఇస్తానయ్యా, నా కుమారుని ఇస్తే అని అంటున్నది. చూడండి ఎంత విశ్వాసం, ఒక కుమారుని నాకు ఇవ్వు, ఆ కుమారుని నీ సేవకు ఇస్తాను అని విశ్వాసంతో బిడ్డ ప్రార్థన చేసిందంట. అప్పుడు దేవుడు అద్భుత రీతిగా ఆ యొక్క ప్రార్థనను విన్నాడు. హల్లెలూయా. యాభై నాలుగవ యెషయా గ్రంథం నాలుగవ వచనమును మనం చదువుకుందాం.
భయపడకుము, నీవు సిగ్గుపడనక్కరలేదు, అవమానమును తలంచకుము, నీవు లజ్జపడనక్కరలేదు.
భయపడుకుము, నీవు సిగ్గుపడనక్కర్లేదు, అవమానమును తలంచకమా, నీవు లజ్జపడనక్కర్లేదు.
నీవు నీ బాల్యకాలపు సిగ్గును మరచుదువు, నీ వైధవ్యపు నిందను ఇక మీదట జ్ఞాపకం చేసుకొనవు.
చూడండి, దేవుడు ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాడంటే, మీరు నష్టపోయినది ఏదేది ఉన్నదో, మీ సమస్యలు, మీ చింతలు, మీ భారంలో ఏదేదో మోస్తున్నారు ప్రస్తుత కాలము, భవిష్యత్తు కాలంలో కూడా మీరు ఎంత నష్టపోయారో దాన్ని తిరిగి రెండంతలుగా సాతానుడు, పసరు పురుగులు, గొంగలి పురుగులు తిరిగివేసినటువంటి ప్రతిదాన్ని కూడా నేను రెండంతలుగా మీకు ఇవ్వబోతున్నాను సమృద్ధిగా. హల్లెలూయా. నష్టపోయినది ఇన్ని గత కాలంలో మీరు ఎంత నష్టపోయారో, ఎంత దుఃఖపడ్డారో, ఎంత వేదన పడ్డారో, దానికి తగినటువంటి సంతోషమును, ఆశీర్వాదకరమైనటువంటి ఘనతను నేను మీకు ఇస్తాను. నువ్వు భయపడనక్కర్లేదు. ఆ బాల్యకాలపు సిగ్గును మరువు, నువ్వు అవమానమును తలంచకు. నీకే అవమానం కలిగిందో, నీ బాల్యకాలపు సిగ్గును ఏమేమి కలిగాయో అవన్నీ కూడా నువ్వు మర్చిపో. ఎందుకంటే నేను నిన్ను ఆ యొక్క నిందలన్నిటికన్నా గొప్ప ఘనత నీకు ఇవ్వబోతున్నాను. హల్లెలూయా. నువ్వు వాటిని మర్చిపోయేదువు అని అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి నీ వైధవ్యపు నింద నీకు మీదట నువ్వు జ్ఞాపకం చేసుకునవు అని అంటున్నాడు. అంటే ఇక అది నీకు రాకుండా నేను నీకు ఆ యొక్క సంతోషమును, ఆ యొక్క ఆశీర్వాదమును నేను మీకు ఇస్తాను, మిమ్మల్ని నేను లేవనెత్తుకుంటాను అని పరిశుద్ధాత్మ దేవుడు మనకు సెలవిస్తూ ఉంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క ప్రియ బిడ్డలారా, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు.